గణపతి నవరాత్రుల పూజలతో మండపాలు శోభాయమానంగా ప్రవజిల్లుతున్నాయి. హుస్నాబాద్ పట్టణంలోని మార్కండేయ దేవాలయంలో పద్మశాలి కులస్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. బొజ్జ గణపతికి 108 రకాల స్వీట్లతో నైవేద్యం సమర్పించి ప్రతి ఏటా ఇలాగే నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని సంఘ నాయకులు తెలిపారు. అనంతరం వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేసినట్లు తెలిపారు.
గణపయ్యా
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
లోకమంతగా మా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్యా, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
వారం దగ్గర కావాలి
గజముఖ గణపయ్యా,
లోకమంతగా మా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్యా, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్యా.
పద్మశాలి సేవ మండపంలో వినాయకుని బ్రహ్మోత్సవాలు మంచిగా జరుగుతున్నవి. ఇవాళ 108 రకాల స్వీట్స్ అందరము ఒకరికంటే ఒకరు మించి తెచ్చారు. చాలా ఆనందదాయకంగా ఉంది. మాకు ఈ అవకాశము మా పద్మశాలి పట్టణ అధ్యక్షులు మా కోమటి సత్యనారాయణ అన్నగారు చాలా మంచి దిగ్విజయంగా చేస్తున్నారు. ఒకరిని మించి ఒకరు చేయాలనే సంకల్పంతో అందరం ముందుకు వస్తున్నాము. అందరం కలిసి ఈ ఉత్సవాలలో భాగంగా చాలా విజయవంతంగా పూజలు జరుగుతున్నాయి. మహిళలు కూడా అధిక సంఖ్యలో రావాలని కోరుకుంటున్నాను.
పద్మశాలి సేవా సంఘం తరఫున కుల బాంధవులు అందరూ ప్రతిరోజు ఒక 200 మంది దాకా వచ్చి నిత్య పూజ చేయడం, సాయంత్రం భజనలు, ప్రత్యేక కార్యక్రమాలు చేయడం, తర్వాత ఇక్కడనే అల్పాహారం తీసుకోవడం పోవడం చాలా ఒక కుటుంబ సభ్యులుగా చాలా అన్యోన్యంగా ఆనందదాయకంగా ఇవాటికి 7వ రోజు, ఇంకా 3 రోజులున్నది. ఆ భగవంతుని దేవదేవుణ్ణి ఆ విఘ్నేశ్వరుని కోరుకునేది ఏంటంటే మన నియోజకవర్గంలో వర్షాలు లేవు, మరి సమృద్ధిగా వర్షాలు పడాలని చెప్పి ప్రతిరోజు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. మరి అందరూ కూడా మన హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి.
శ్రీ శివభక్త మార్కండేయ సీతారామచంద్ర స్వామి ఆలయంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఎంతో పద్మశాలి కుల బాంధవులు, ఇతర కాలనీ వాసులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్యం పూజలు చేస్తూ ఉన్నారు. ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మరి హోమం, గణపతి హోమాన్ని నిర్వహించడం, గణపతి సిద్ధి బుద్ధి వినాయకులకు కళ్యాణం చేయడం, తర్వాత కుంకుమ పూజ చేయడం, లక్ష పుష్పార్చన చేయడం, తర్వాత దీపోత్సవ కార్యక్రమం, తర్వాత 108 రకాల స్వీట్ నివేదన, ఇలా రోజుకు ఒకటి ఉండ్రాళ్ళ పూజ, గరిక పూజ, ఇలా నిత్యం సందడిగా ఉంటూ భక్తి శ్రద్ధలతో ఆ వినాయకుని, ఆ ఆదిదేవుని మహాగణపతిని పూజిస్తున్నాం. ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు అనేటి మాలో ఐక్యతను పెంచుతున్నాయి. మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటూ మరి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఒక హైందవ సాంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తూ మరి సాయంత్రం కూడా అల్పాహారాన్ని సేవిస్తూ చాలా కోలాహలంగా నడుస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అనాదిగా వస్తున్నటువంటి ఆచారాలను కొనసాగించడం మన హైందవ ధర్మంలో మన బాధ్యతగా మేము ఫీల్ అవుతున్నాం.
సంఘాధ్యక్షుల యొక్క మార్గదర్శనం, మండలాధ్యక్షుల యొక్క మార్గదర్శనం, మహిళా అధ్యక్షురాల యొక్క మార్గదర్శనం వల్ల ప్రతిరోజు కూడా ఒక్కొక్క కార్యక్రమం దాని అర్చక మహాశయుల యొక్క ఆదేశ అనుసారంగా అన్ని విధాలుగా ప్రతిరోజు భగవంతునికి ఉదయం నిత్య పూజ, సాయంకాలం అందరూ జంటలతో ఉన్నటువంటి కార్యక్రమాలు, పూజలు కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మరి ఇంకోటి ఏంటంటే ఈ కళ్యాణం అనేది గురువారం నాడు ఉన్నది. ఈ రోజు మాత్రం అన్నదాన కార్యక్రమం ఉన్నది. కాబట్టి ఆ అన్నదానం అనేది మహా అన్నదానములలో అన్నిటిది ముఖ్యమైనది అన్నదానం. కాబట్టి ఈ ప్రసాదం అందరూ తీసుకొనటానికి భక్తులందరూ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ ప్రసాదానికి అందరూ వచ్చి స్వీకరించవలసిందిగా అబుజ్జగణపయ్య యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, ముఖ్యమైనది ఇక్కడ సంఘం వారు ఏర్పాటు చేసింది ఏంటంటే ఎవరిదైనా పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఇంకా అలాంటి ఒక అన్నదాన కార్యక్రమం కోమటి నారాయణ గారు, దూడం నాగభూషణం గారు వీళ్ళు ప్రధానంగా, మరి కన్యా కుమారి గారు, ఈ ముగ్గురితోని ఈ కార్యక్రమం నడుస్తుంది. ఇది చాలా ప్రశంసనీయమైనటువంటిది. ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 1 గంట నుండి 2 గంటల.